అందులోనూ భగవంతుడితో ఉండేటటువంటి బంధం. 9 నెలలు తల్లి మనల్ని మోసి ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు, ఎన్నో కష్ట నష్టాలను అన్నిటిని అనుభవించి మాటలు కూడా ఎన్ని ఇది చేసుకుని చివరికి మనల్ని ఆనందంగా కంటుంది. అవునా? అంటే మనకు వచ్చేటటువంటి వాటన్నిటినీ మనం ఎవరిని కలవాలి, ఎంత సంపాదించాలి, మన దగ్గర ఏముండాలి, ఇవన్నీ కూడా మనకి తల్లి కడుపులోనే నిర్ణయించబడతాయి. మనం కాకపోతే బయటకు వచ్చాక అంతా మనం విష్ణుమూర్తి యొక్క యోగమాయ, నా అనే అహంభావంతో ఉంటాం. ఇదంతా నాదే, ఈ డబ్బులన్నీ నావే, నా సంపాదన, నా ఇల్లు, నా పిల్లలు, నా బంధువులు, ఈ నా అనే అహంభావంతోనే మన జీవితం మొత్తం అయిపోతుంది. అయితే అయిపోయేటటువంటి జీవితం మొత్తంలో మనకు ఉపయోగపడేది ఏమిటయ్యా అంటే అమ్మవారికి చేసుకునేటటువంటి ఆరాధన, అమ్మవారికి చేసుకునేటటువంటి హోమము, అర్చన, అభిషేకము. ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ ఉగ్ర ప్రత్యంగిర కాళీపీఠం పెట్టుకున్నటువంటి వాళ్ళు వాళ్ళకి చేసుకోవచ్చు. వాళ్ళకు వచ్చు మంత్రాలు, లేకపోతే గురువు గారు వాళ్ళని ఇట్లాంటి వాళ్ళని పెద్దవాళ్ళని అందరినీ పిలిపించి వాళ్ళు హోమాలు, అభిషేకాలు, అర్చనలు వాళ్ళకి వాళ్ళు చేసుకోవచ్చు. కానీ ఇంతటి గుడిని, ఇంతటి దేవాలయాన్ని, ఇంతటి మహాసంస్థానాన్ని ఏర్పాటు చేసుకొని వాళ్ళకు వాళ్ళే చేసుకుంటే ఏమవుతుంది? అది వాళ్ళ వరకే అమ్మవారు, వాళ్ళ వరకే స్వార్థం అనేటటువంటి ఆలోచన వాళ్ళకి లేదు. వచ్చేటటువంటి మనకి ఆ ఆలోచన ఉండకూడదు. ఇక్కడికి వచ్చాము, చేసుకున్నామంటే ఈ ఒక్క రోజుతో అయిపోయేది కాదు. మరలా వచ్చే సంవత్సరం ఈ సమయానికి మళ్ళీ భైరవయాగం, ప్రత్యంగిర ఏదో రకాల హోమాలు పెడతారు కదా, అప్పుడు వెళ్దామని మనం అనుకోకూడదు. ఈ రోజు నుంచి మరలా వచ్చే సంవత్సరం వరకు కూడా మనం అమ్మవారికి కనిపిస్తూ ఉండాలి. అంతేగాని స్వామి సంవత్సరానికి ఒకసారి పెడతారుగా, సంవత్సరానికి ఒకసారి వెళదాంలే అనుకున్నట్లయితే అమ్మవారు కూడా మనకి ఆవిడ ఇష్టం వచ్చినప్పుడు అనుగ్రహిస్తుంది. మనం ఇష్టం వచ్చినప్పుడు ఆవిడని ఆరాధించకూడదు. నిత్యం ఆరాధన చేస్తూ ఉంటే మనకి కష్టం వచ్చినప్పుడు మనకన్నా ముందే అమ్మవారు వచ్చి నుంచుంటుంది. ఇంత రకాల శ్రమ, ఇంతమంది ఈరోజు మనకి ఉన్నది ఒకటే మాట చెప్తా, ఇంతటి కార్యక్రమం మనం చేసుకోగలుగుతున్నాం, ఇంతటి సత్పురుషులు. ఎందుకనంటే ఇది ముఖతః చెప్పేటటువంటిది కాదు. ఎన్నో యజ్ఞయాగాది క్రతువులు దాదాపు ఒక 40 ఏళ్ల పాటు శ్రీ విద్యలో ఉండి ఇక్కడికి వచ్చి కూర్చొని శారీరకంగా ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి గురువుగారికి ఇప్పటికీ ఒంటి సంబంధితంగా, కానీ వాటన్నిటినీ లెక్క చేయకుండా ఇక్కడికి వచ్చి కూర్చొని ఇక్కడ 3 విషయాలు. ఒకటి, మనల్ని పిలిచినటువంటి వాళ్ళు ఎవరు, ఈ కాళీపీఠం వాళ్ళు, ఫలానా స్వామివారు వాళ్ళు, అలాగే వచ్చినటువంటి భక్తులు, ఉన్నటువంటి వాళ్ళు, మీరందరూ ఏదో ఒక ఇబ్బందులతో ఇవాళ కట్టారు. ఏదో ఇబ్బందులు అందరికీ, నాకు కూడా ఉన్నాయి ఇబ్బందులు. కానీ మీకు వచ్చేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ మంత్రాలు ఏమిటో, గురువు గారు ఏమిటో, వచ్చేటటువంటి వారు ఎవరో, ఇవన్నీ ఏమీ మీకు తెలియవు. కానీ మీ నమ్మకాన్ని, మీకున్నటువంటి కామ్యమును నెరవేర్చాల్సినటువంటి బాధ్యత మా మీద ఉన్నది. కానీ దాన్ని యథావిధిగా మీరు నిర్వర్తించాలి. అలా నిర్వర్తిస్తారనే పిలుస్తారు.
ఆ బాధ్యత మా మీద ఉంటుంది. మీరు అడగకపోవచ్చు, అయ్యగారు ఏదో వచ్చి చేశారు ఏంటో అంటే మీకు తెలియకపోవచ్చు, ఏ మంత్రాలు చెప్తున్నామో తెలియకపోవచ్చు, కానీ భగవంతుడికి మేము ఇది రేపొద్దున ఆ యజమాని వచ్చాడు, డబ్బులు కట్టి వెళ్ళాడు, ఆ ద్రవ్యాన్ని ఉపయోగించారు, హోమం చేశారు, మీరు ఏది పడితే అది చేసి వెళ్ళారు, సమాధానం ఎవరికి చెప్పుకోవాలి? ఉత్తరోత్తర అమ్మవారికి చెప్పుకోగలగాలి. అలానే మనం ఇక్కడ కూర్చున్నంతసేపు కూడా అక్కడేదో జ్వాల వెలుగుతుంది, నేను నాకు ఇచ్చిన ద్రవ్యం ఏదో వేస్తున్నాననే భావన మనకుంటే అలా చేసుకోవడం అనవసరం. నా ముందు అమ్మవారు కూర్చొని ఉంది. దాని నుంచి మీరు గురువుగారిని గమనిస్తూనే ఉన్నారా? ఆహుతి వేసేటప్పుడు కానీ, అమ్మవారి చీర సమర్పణ చేసేటప్పుడు కానీ, ఆ మంగళసూత్రాన్ని సమర్పణ చేసేటప్పుడు కానీ నా ముందు అమ్మవారు కూర్చొని ఉన్నది, నేను అమ్మవారి చేతులకి ఇవి సమర్పణ చేస్తున్నాననే భావన. లలితలో చెప్పుకునేది అదే, భావనా మాత్ర సంతుష్ట ఏ నమః. అమ్మవారికి నేను ధ్యానం చేశాను, అర్ఘ్యం ఇచ్చాను, ఆచమనీయం ఇచ్చాను, పాద్యం ఇచ్చాను, ఇవి చీరను సమర్పణ చేశాను, మంగళద్రవ్యాలు ఇచ్చాను. వీటన్నిటినీ మనం ముందు భావన చేస్తే కానీ అమ్మవారికి ఇవ్వలేం. అలా భావన లేకుండా ఏదో ఇచ్చామనుకుంటే మనం చేసుకోవడం అనవసరం అసలు. అయితే ఇందాక చెప్తూ వచ్చాను, ఉన్నటువంటి ఈ శరీరానికి ఉన్నటువంటి ఈ ఐహిక సుఖాలు ఇవన్నీ భూమి మీదే. అయితే వెళ్ళిపోయేటటువంటి జీవి 5 అడుగులు ఉండడు, 6 అడుగులు ఉండడు. ఎవరి చేతి బొటనవేలు ఎంత ఉందో అంతే ఉంటుంది జీవితం. అయితే వెళ్ళేటటువంటి జీవికి ఆకలి, నిద్ర అన్నీ ఎక్కువే. అంగుష్ఠమాత్రంచ పురుషోంగుష్ఠంచ సమాశ్రిత. ఉన్నటువంటి ఈ బొటనవేలు రూపంలో ఉన్నటువంటి ఈ జీవికి ఇక్కడి నుంచి వెళ్ళిపోయేటప్పుడు ఆకలి ఎక్కువ, నిద్ర ఎక్కువ. ఇక్కడ మనం ఇంతే తింటాం, కానీ వెళ్ళిపోయేటటువంటి జీవి ఎదురు చూస్తూ ఉంటాడు. దేనికోసం? కింద ఎవరైనా నా పిల్లలు తర్పణాలు వదులుతారా, కార్యక్రమాలు చేస్తారా, పోని ఇవన్నీ పక్కన పెడితే అసలు వీడు భూలోకంలో ఏదన్నా పుణ్యకర్మలు చేసి ఉన్నాడా అని చూస్తారట. అప్పుడు ఉన్నటువంటి ఆ అంధకారంలో మనకు ఒక జ్యోతిలా కనిపించేది ఆ అమ్మవారు. ఆ చీకటి మొత్తం ఎవరు చుట్టుపక్కల మనం ఏడుస్తున్నా గగ్గోలు పెడుతున్నా ఎవ్వరు కనపడరు. ఆ చీకట్లో కనిపించేటటువంటి చిన్న జ్యోతే ఇక్కడ మీరు చేసే ఈ కార్తీక మాసంలో వెలిగించే జ్యోతులు, ఇక్కడ చేసే ఈ హోమాలు, ఈ యజ్ఞయాగాది క్రతువుల పుణ్య సంపద మీకు అక్కడ ఆ చీకట్లో ఒక జ్యోతిలా కనిపిస్తుంది. అంతే కదా, చీకటి ఎంతో రకాలు ఉన్నటువంటి చీకటిని పోగొట్టాలంటే ఒక దీపం వెలిగిస్తే ఎంతో చీకటిని పోగొడుతుంది. కాబట్టి మనం చేసుకునేటటువంటి ఇందాక చెప్పుకున్నటువంటి ఈ తిథి నిత్య హోమం ఏదైతే ఉందో, మీరు ఎక్కడికన్నా ఈ చుట్టుపక్కల నాకు తెలిసి మీరు ఏదన్నా గుళ్ళకు పోయి అడిగినా తిథి నిత్య హోమం చేస్తారా అయ్యగారంటే అంటే ఏంటి అని అడుగుతాడు మొట్టమొదటి మాట. అంటే ఇవి చేసేటటువంటి వాళ్ళు కూడా అరుదు. ఎందుకంటే ఈ మంత్రాలన్నింటినీ కూడా ఇందాక నేను చాలామందిని గమనించాను, అయ్యగారు చెప్తున్నారు, వాళ్ళతో పాటు మనం కూడా చెప్పుకుందామని కలుపుతూ చెప్తున్నారు, స్వాహ అంటున్నారు మాతో పాటు. ఇవి అలా చెప్పుకునేటటువంటి మంత్రం. అలా చెప్పుకునేటట్లయితే గురువుగారిని అంత దూరం నుంచి కంచి నుంచి మనం పిలుచుకొని చేయించుకోవడం దేనికి, మనమే రోజు పుస్తకాలు పట్టుకొని చేసుకోవచ్చుగా. మనం చేసే తప్పే ఇది. నేను అందరికీ వెళ్ళిన చోట చెప్తున్నాము.